Hi friends, ఇది ఏంటంటే ఈ ఫ్రూట్ పేరు నాకు తెలియదు, ఇది ఉంది. ఇంతకుముందు కూడా నేను ఒక వీడియోలో పెట్టాను. ఇది భలే నచ్చిద్ది నాకు టేస్ట్. మన ముంజలు తింటున్న ఫీలింగ్ కలుగుద్ది. బాగుంది. ఇది మీకు తెలుసా? మీరు తిన్నారా? తింటే దీని పేరేంటి కామెంట్ చేయండి. ఆన్లైన్లో పెట్టాను, బిగ్ బాస్కెట్లో దొరికింది. అది అనమాట. వీడియో తీసేవాళ్ళు ఉంటే ఇలాంటివి బాగా చేయాలనిపిస్తుంది. బాగుంది. బాగుంది కదా, చూస్తేనే భలే అనిపిస్తుంది. ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది, కాకపోతే ఏంటంటే తింటుంటే బాగానే అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇది ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. Okay, bye bye, thank you.